అందరికీ మరనాత. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియుడు మా తండ్రి గారైన దేవదాసయ్య గారు బోధకుల గురించి బోధించి ఉన్నారు. ఆ బోధను ప్రభువా మేము వీడియో చేయించుండగా దీవించండి. అనేకులు విని ఆ ఉత్తమమైన సందేశం అర్థం చేసుకోగలిగిన దీవెన దయచేయమని యేసునామమున వినయముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరు దేవదాసయ్య గారు 11/8/1958 సంవత్సరమున చేసిన ప్రసంగమును, వ్రాతలో ఉన్న ప్రసంగమును మీకు తెలియజేయుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అనే రెఫరెన్స్ను దేవదాసయ్య గారు తీసుకుని ఇందులో రెండు ఉదాహరించి ఉన్నారు. మొదటిది విశ్వాసము, రెండవది విధేయత. ఒక ఉదాహరణ, ఒక అధికారి ఒక నౌకరు ఇద్దరు ఉన్నారు. అధికారి నౌకరుకు ఏమి చెప్పునో అది చేయటం వలన విధేయత, చెప్పిన పని చేయుట వలన విధేయత కనబడుతున్నది. విధేయత అనగా లోబడుట. అధికారి పనివారిని నమ్ముతాడు, పనివాడు అధికారిని నమ్ముతాడు. యజమాని చెప్పినట్లు పనివాడు పని చేయ లేదు, యజమాని చెప్పినట్లు పనివాడు పని చేయలేదు. ఇప్పుడు నమ్మకం ఎక్కువ, పని చేయడం ఎక్కువ. నమ్మడము సులువే గాని చెప్పినది చేయుట కష్టం. అలాగనే యేసు ప్రభువును నమ్మడం సులువే గాని ఆయన చెప్పినట్లు చేయడము మనకు కష్టం. మనకు ఒక ఉద్యోగం ఇచ్చి ఉన్నారు. ఆ ఉద్యోగము పేరు అపోస్తలత్వం. ఈ అపోస్తలత్వమునకు దేవుని కృప దయ ఉన్నవి. దేవుని ఉద్యోగము ఈ అపోస్తలత్వం మరియు దేవుని దయ ఈ ఉద్యోగమునకు ఉన్నవి. ఈ రెండు మనకి ఎందుకు వచ్చినవనగా లోక పనులకు కాదు, భూములు డబ్బు సంపాదనకు కాదు, పాపులకు నరులకు బోధించి వారిని పరలోకమునకు నడిపించుటకు బోధ ఉద్యోగము. అన్ని ఉద్యోగముల కంటే బోధ ఉద్యోగము చాలా గొప్పదైనది.
అన్ని లోకముల కంటే గొప్ప లోకమైన పరలోకమునకు నరులను నడిపించే ఉద్యోగమే బోధ ఉద్యోగము. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు, అనగా లోకంలో ఉండే మనుషులందరూ ప్రభువును నమ్మేటట్లును ఆయన చెప్పినట్లు చేసేటట్లును మనము బోధింపవలెను. అదే బోధ ఉద్యోగము. అందుకే ఆయన దయ మనకున్నది, అందుకే మనలను ఏర్పరచుకునెను. యేసు ప్రభువును నమ్మిన వారు తమ నమ్మిక ప్రకారము నమ్మికకు విధేయులగునట్లు వారు చేయకపోయినను లేక నడవకపోయినను చేయించేటట్లు నడిపించేటట్లు చేయు ఉద్యోగము బోధ ఉద్యోగము. ఈ ఉద్యోగము నాకు దేవుని దయ ఉన్నది. మొదటిది నమ్ముట, చేయుట, ఈ రెండు గొప్ప శక్తులు. ఈ రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మొదటిది విశ్వాసము, రెండవది విధేయత. అధికారి నౌకరు ఉన్నారు. నౌకరుకి ఏమి చెప్పునో అది చేయడం వల్ల విధేయత. కనుక ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈ విషయాన్ని దేవదాసయ్య గారు తెలియచేసి ఉన్నారు. ఇది దేవదాసయ్య గారు తెలియజేసిన ప్రసంగము కనుక నేను చదివి మీకు వినిపించుచున్నాను. ఈ ప్రసంగమును మీరు విని అర్థం చేసుకుని బోధ ఉద్యోగము ఎంత ప్రధానమైనదో, ఎంత ప్రాముఖ్యమైనదో మనం గుర్తించాలని మిమ్మలను కోరుచూ ఉన్నాను. బోధ ఉద్యోగము ద్వారా అనేకులను, నరులను ప్రభువు తట్టు ఆకర్షింపచేసి పరలోకమునకు తీసుకుని వెళ్ళినదే బోధ ఉద్యోగమని దేవదాసయ్య గారు తెలియచేశారు. బాహు జాగరూకత కలిగిన వారమై ప్రవర్తన యందు, మాట యందు, చేత యందు, చూపు యందు, ఊహ యందు కూడా మనము దేవుని మహిమపరిచేటట్లు పనిచేయాలని దేవదాసయ్య గారు తెలియచేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.